అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సూర్యగ్రహం అని కూడా పిలవబడే సూర్యుడు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాడు మరియు మీ జీవితంలోని ఎటువంటి విషయాలపై ఆధిపత్యాన్ని కలిగి ఉంటాడు అన్న విషయాలను చర్చించబోతున్నాం. అలాగే మీ జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేయడంలో సూర్యుడు ఎలాంటి పాత్ర పోషిస్తాడు అన్న విషయం కూడా తెలుసుకుందాం. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటాడో వారికి అనారోగ్యము, అధికారుల నుండి వేధింపులు, తండ్రి లేదా పుత్రుల నుండి వ్యతిరేకత, నేత్ర మరియు గుండె సంబంధిత వ్యాధులు, తండ్రి తరఫు బంధువులతో కష్టాలు, ఏదైనా సాధించాలనే పట్టుదల లేకపోవడం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, పిరికితనం, అన్నింటికీ భయం వంటి సమస్యలు ఎదుర్కొంటారు. సూర్యుని అనుగ్రహం వలన ధైర్యము, శక్తి సామర్థ్యాలు, శత్రువులపై విజయం, కీర్తి ప్రతిష్టలు, మంచి ఆరోగ్యము, క్లిష్టమైన పనులలో విజయం, దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది. సూర్యగ్రహం కలిగించే కష్టాలను ఎదుర్కొంటున్నవారు మరియు సూర్యుడు అనుగ్రహించే శుభ ఫలితాలను పొందలేకపోతున్నవారు అందరూ కూడా ఈ వీడియోలో ఇప్పుడు తెలపబోయే పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను ఆచరిస్తూ సూర్యగ్రహం కలిగించే కష్టాల నుండి బయటపడి సూర్యుడు అనుగ్రహించే ప్రయోజనాలను పొందవచ్చు. ఈ వీడియోలో మీరు తెలుసుకునే పరిహారాలు మీ జీవితాన్ని మంచి మలుపు తిప్పడానికి మరియు మీ జీవితంలో మరింత సానుకూలతను తీసుకురావడానికి ఒక మార్గదర్శకంలా పనిచేస్తుంది. సూర్యుని అనుగ్రహం కొరకు శివాలయాలను, శివుని పుణ్యక్షేత్రాలను ఆదివారాలు దర్శించండి. కొబ్బరికాయలు, అరటి పండ్లు, పూలు, అగరబత్తులు, కర్పూరం మొదలైన వాటిని దేవాలయాల్లో సమర్పించి సూర్యగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించండి. సూర్యుని అనుగ్రహం కొరకు సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుని అనుగ్రహం కొరకు ప్రతి ఆదివారం శివుని మంత్రాలు, రుద్రమంత్రాలు, శ్రీ ఆదిత్య హృదయ స్తోత్రం మరియు శ్రీ రుద్రాష్టకం తప్పకుండా పఠించండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదే విధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ నుండి తొలగిపోతుంది. కావున జాతక దోష నివారణల కొరకు మరియు గ్రహబలం కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి. సూర్యుని అనుగ్రహం కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన సూర్యుని మంత్రాలను అక్కడ తెలిపిన ప్రకారం క్రమం తప్పకుండా పఠించండి.
సూర్యుని అనుగ్రహం కొరకు ఆదివారం రోజు సూర్యోదయం తర్వాత మీ ఇంటి డాబాపై గోధుమలు, బెల్లము, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యునికి నివేదించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ప్రత్యక్షంగా సూర్యుణ్ణి పూజించండి. సూర్యకిరణాలతో ఉత్తేజితమైన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. ఆదివారం ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజు శివునికి రుద్రాభిషేకం చేయించండి. ఆదివారం రోజున నియమంగా ఉండండి. ఆదివారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. తండ్రి గారిని, తండ్రితో సమానమైన వారిని బాగా గౌరవించండి. వారికి సపర్యాలు చేయండి. ఆదివారం నాడు గోధుమలతో చేసిన ఆహార పదార్థాలను అనాథలకు, పేదలకు దానం చేయండి. గోధుమలతో చేసిన తీపి పదార్థాలను, కండ చక్కెరను పేద పిల్లలకు పంచండి. గోధుమలను నీటిలో నానపెట్టి గోవులకు తినిపించండి. సూర్యుని అనుగ్రహం కొరకు ఆదివారాలలో కుంకుమ పువ్వు, రక్తచందనం, మణిశిల, ఏలుకలు, దేవదారు, వట్టి వేళ్ళు, ఎష్టి మధుకము, ఎర్ర పుష్పాలు, ఎర్ర గన్నేరు పువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్ళలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయండి. ఆదివారాలలో ఎరుపు మరియు కాషాయ రంగు దుస్తులను ధరించండి. సూర్యుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న ఆదివారాలలో గోధుమలు, బెల్లం, కండచక్కెర, కంచు, రాగి, రక్తచందనం, పద్మములు మరియు ఆర్థిక విరాళాలు వీటిలో ఏదైనా ఒకటి దేవాలయాలు, ఆలయ పూజారులు, అనాథ శరణాలయాలు మరియు అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులకు దానం ఇవ్వండి. లేదా మీరు ఇవ్వగలిగినంత ఆర్థిక విరాళం ఆన్లైన్ చెల్లింపు ద్వారా ఏదైనా ప్రసిద్ధ శివాలయానికి పంపండి. సూర్యుని విశేష అనుగ్రహం కొరకు ఉపవాసం, సూర్యుని వస్తువుల దానం, సూర్యగ్రహానికి సంబంధించిన వస్తువులతో స్నానం, దేవాలయాల సందర్శన, సూర్యుని అనుగ్రహాన్ని ప్రసాదించే మంత్రాలు మరియు స్తోత్రాల పఠనం వంటివి కృతిక, ఉత్తరా పాల్గుని మరియు ఉత్తరాషాఢ నక్షత్రాలు ఆదివారాలతో కలిసి వచ్చే రోజులలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.